అండ్ వాళ్ళ వ్యూవర్షిప్ బాగుంది, సంపాదన కూడా బాగుంది, అంతా బాగున్నప్పుడు ఆ, వీళ్ళు కూడా వీళ్ళు కూడా ఏంటంటే కొన్ని సంవత్సరాల క్రితం వీళ్ళు కూడా బెట్టింగ్ యాప్లకి ప్రమోషన్ అయితే చేయడం జరిగింది. అండ్ దీనివల్ల అంటే బెట్టింగ్ యాప్కి ప్రమోషన్ చేస్తున్నారు, ఎంత సంపాదిస్తున్నారు ఏంటి అనేది అది వాళ్ళ వ్యక్తిగతం, మనకు తెలియదు. కానీ రీసెంట్గా వీళ్ళ మీద కూడా నా అన్వేషణ అన్వేష్ ఇంకొక వీడియో అయితే చేయడం జరిగింది. అండ్ ఆ వీడియోలో ఏమనంటే, అరే ఆ పరేషాన్ బాయ్స్ ఛానల్ వాళ్ళు అండ్ ఇమ్రాన్ భాయ్ వచ్చేసి మినిమంలో మినిమం ఒక ఇరవై నుండి ముప్పై కోట్లకు ఈ బెట్టింగ్ యాప్ల మీద సంపాదించడం జరిగిందని చెప్పేసి అతను డైరెక్ట్ గా వీడియో పెట్టేయడం జరిగింది. జస్ట్ వీడియో పెట్టిన మూడు రోజులే అవుతుంది అనుకుంటా నాకు తెలిసి. ఆ వీడియో వచ్చేసి వన్ పాయింట్ ఎయిట్ మిలియన్స్, దగ్గర దగ్గర టూ మిలియన్స్ కి దగ్గరలో ఉంది. అండ్ చాలా మంది చూశారు, ఆ, ఇమ్రాన్ భాయ్ నిజంగానే ఆ బెట్టింగ్ యాప్ కి ప్రమోషన్ చేశాడా అని చెప్పేసి దాని గురించి బాగా డిస్కషన్ అయితే నడిచింది. నడిచిన తర్వాత మేబీ దీని గురించి గురు- కూడా సజ్జనార్ సార్ దృష్టికి అయితే వెళ్ళడం జరిగిందని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు.